దేవి నవరాత్రి ఉత్సవ సమితి బసవన్న కట్ట దగ్గర శుక్రవారం మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ విఠల్ నాయక్ కూతురు ప్రశాంతి, అల్లుడు సురేష్ నాయక్ అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. తాండూరు చుట్టుపక్కల ఉండే కుటుంబాలందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని విఠల్ నాయక్ మొక్కుకున్నారు.
యజమానస్యానాం విఠల్నాయక్ నామధేయస్యానాం సహధర్మపత్నీనాం విశ్వమ్మానామధేయస్యానాం సహ కుటుంబానామస్మాకం సబాంధవస్యానాం మత్ సహ కుటుంబానామస్మాకం మత్.
ఓం పుష్పే నమః, ఓం శివాయ నమః, ఓం నమస్తే నమః, ఓం సత్యే నమః, ఓం వరాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం పుష్పే నమః, ఓం నమః, పూర్వలక్ష్మీ నమః, శాస్తాయ నమః, విక్రమాయాంతరాయ నమః, ఓం శ్రీ నమః, భాస్కరే నమః, దేవనిలయాయ నమః, వరారోహాయ నమః, విశక్నే నమః.
ఈరోజు తాండూరు పట్టణంలోని బసవన్న కట్టకాడ దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి మరి అమ్మవారి విగ్రహం జరుగుతుంది. అయితే ముప్పై సంవత్సరాల నుంచి మరి ఏదైతే దుర్గామాత నవరాత్రాలు, మరి భవానీ మాత, తుల్జా భవానీ, దాంతోపాటు మరి ఈ ప్రపంచంలో కూడా ఎక్కడ లేని విధంగా అమ్మవారి ఆశ్రమం ఉంటుంది. మరి అమ్మ అంటే కన్న తల్లిలాక మరి మనము ఏ తప్పు చేసినా కానీ అమ్మ క్షమిస్తుంది కాబట్టి భవానీ మాత అనేది చాలా పవర్ఫుల్. మరి ఈరోజు దసరా ఉత్సవం భావన, అదేవిధంగా బతుకమ్మ మరి తెలంగాణ ఒక ఆడపడుచుల పండుగ మనం కూడా తాండూరు పట్టణంలో కూడా ఘనంగా జరుపుకుంటున్నాము. మరి తాండూరులో కూడా మొట్టమొదటిసారిగా బసవన్న కటకాన్ని ఇక్కడ ఒకటే ఒక విగ్రహం ఉండే. ఎందుకంటే నేను గతంలో కూడా ఇక్కడ కాలేజీ చేసేటప్పుడు వచ్చి ఇక్కడ మొక్కి మధ్యాహ్నం మనం తిరిగిపోతున్నాను. కాబట్టి మరి తర్వాత మరి ఏ రకంగా అయితే గణపతి నవరత్నాలు ఏ రకంగా అయితే గల్లీ గల్లీకి చేస్తున్నామో ఇప్పుడు కూడా అమ్మవారి కూడా ఒక్కటి పోయి తాండూరు లోపల పదహారు పదిహేను అయింది, ఇప్పటికే పదహారు అయింది. కాబట్టి మరి అమ్మవారి ఆశ్రమం ఖచ్చితంగా ఉండాలి. మరి భవానీ మాత మన తల్లిలాగా శక్తి పీఠము, మనకి ఏ ఆపద వచ్చినా అమ్మవారి మనకి ఏ రకంగా అయితే అమ్మ మనకు కాపాడుతుందో మరి అమ్మవారి కూడా శక్తి పీఠము. మరి మనకి ఎవరైతే ఈ కమిటీ వాళ్ళు అందరు పిలిచి కూడా అన్న మీరు ఒక రోజు అన్నదానం ఖచ్చితంగా చేయాలి రావాలన్నందుకు నేను కూడా మొదటిసారిగా, ఎందుకంటే ప్రతిసారి పదకొండు వేలు మరి రాస్తుంది, మరి దేవుని దయవల్ల మరి ఈసారి అన్నదానం చేయమని చెప్పి చేసినా కాబట్టి అందరం కూడా మరి ఈ తాండూరు నుంచి కూడా చాలా మంది తుల్యాపూర్ కూడా పాదయాత్ర చేస్తుంటారు. అదే విధంగా సోలాపూర్ నుంచి కూడా పాదయాత్ర చేస్తుంటారు. కాబట్టి మరి వా భక్తులు కూడా మన ముందుగానే భవానీ మాత నుంచి శుభాకాంక్షలు. మనము రాబోయే దసరా కూడా అందరం కూడా హిందూ బంధువులం కూడా సుఖ సంతోషం జరుపుకోవాలని కోరుకుంటూ భవానీ మాతాకి భవానీ మాతాకి.
మత తాండూరుపట్టణే మధ్యాహ్నः ఇతి వాసి ఇతి ఇష్టాభ్యో నమో శుక్రవాసరేణ మధ్యాహ్నకాలే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవాంగ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ గోత్రోద్భవాయ సర్వగోత్రోద్భవాయ యజమానస్య నిమిత్తార్థే పరిపూర్ణ సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం సంకల్పేన పూజాంచ కరిష్యే. ఓమతా సంకల్పోదకేనాం శ్రీమద్ కలశగణాధిపతయే.